మీకు తెలుసా, ప్రతి యుగంలో భూమికి భారంగా మారిన దుర్మార్గులను తొలగించేందుకు భగవంతుడు అవతారం ఎత్తుతాడు. మనం చెప్పుకోబోయే కథ అది ఓ భక్తుని ఆర్తిపైన దైవం ప్రత్యక్షమైన అద్భుత కథ. చాలా కాలం క్రితం హిరణ్యకశిపుడు అనే అసురరాజు ఉండేవాడు. అతడు విష్ణుమూర్తిని ద్వేషించేవాడు. ఎందుకంటే ఆయన అన్నయ్య హిరణ్యాక్షుడు విష్ణుమూర్తి చేతిలో చనిపోయాడు. అందుకే హిరణ్యకశిపుడు ప్రతీకారం తీర్చుకోవాలని నిర్ణయించుకున్నాడు. అతడు అడవిలోకి వెళ్ళి బ్రహ్మదేవుని కోసం కఠినమైన తపస్సు చేశాడు. సంవత్సరాల తరబడి ఆహారం లేకుండా, నీరు లేకుండా తపస్సు చేసి బ్రహ్మను ప్రసన్నం చేసుకున్నాడు. బ్రహ్మదేవుడు వచ్చి వరం ఏమన్నా కోరుకుంటావా అని అడిగాడు. హిరణ్యకశిపుడు చాలా తెలివిగా వరం కోరుకున్నాడు. ఓ బ్రహ్మ, నేను మరణించినంత వరకు నేను రాత్రి కాదు, పగలు కాదు, లోపలా కాదు, బయట కాదు, భూమిపై కాదు, ఆకాశంలో కాదు, ఏ మానవుడి చేతిలో కాదు, ఏ జంతువు చేతిలో కాదు అనే వరాన్ని కోరాడు. బ్రహ్మదేవుడు ఆ వరాన్ని ఇచ్చాడు. ఈ వరాన్ని తీసుకున్న తర్వాత హిరణ్యకశిపుడు స్వయంగా దేవతల్ని గేలి చేసి తన రాజ్యాన్ని విస్తరించాడు. అతడే దేవుణ్ణని, తననే పూజించాలన్న విధానాన్ని రాజ్యంలో ప్రవేశపెట్టాడు. కానీ ఒక అద్భుతమైన విషయం ఏమిటంటే అతని కుమారుడు ప్రహ్లాదుడు విష్ణుమూర్తిపై అపారమైన భక్తిని కలిగి ఉండేవాడు. చిన్న వయసులోనే ఓం నమో నారాయణాయ అన్న మంత్రాన్ని మౌనంగా జపించేవాడు. హిరణ్యకశిపుడికి ఇది భరించలేనిదిగా అనిపించింది. నా కుమారుడే నా శత్రువు అని అనుకున్నాడు. కానీ అతని కుమారుడు ప్రహ్లాదుడు మాత్రం నాకు విష్ణువు మాత్రమే దైవం అంటూ గట్టిగా నిలబడిపోయాడు. అతని భక్తి చూసి మనస్సు దిగదుడుపుగా ఆయన తల్లి, గురువు కూడా ఏమీ చేయలేకపోయారు. హిరణ్యకశిపుడు ఎన్నోసార్లు ప్రహ్లాదుణ్ణి చంపే ప్రయత్నం చేశాడు. కొండపై నుంచి తోశాడు. విషం ఇచ్చి ఆహారంలో చంపాలని చూశాడు. పాములతో కరిపించాడు. అగ్ని పరీక్ష వేశాడు. కానీ ఏదీ కూడా పనిచేయలేదు. ప్రతిసారి భగవంతుడు కనిపించకుండానే ప్రహ్లాదుణ్ణి కాపాడేవాడు. ఇది చూసి హిరణ్యకశిపుడికి కోపం రెట్టింపైంది. ఒకరోజు కోపంతో నీ విష్ణువు ఎక్కడున్నాడో చూపించు అని అడిగాడు. ప్రహ్లాదుడు నిర్మలమైన భక్తితో అతడు అన్ని చోట్లా ఉన్నాడు, ఈ స్తంభంలో కూడా ఉన్నాడు అన్నాడు. హిరణ్యకశిపుడు హాస్యంతో దూకుడుగా ఇందులో ఉన్నాడా అంటూ స్తంభాన్ని గుద్ది కొట్టాడు. ఆ వెంటనే ఆ నిలువు స్తంభం నుంచి నరసింహస్వామి ఉగ్రరూపంలో అవతరించాడు. ఆ రూపం చూశామంటే సింహం మొహం, మానవుని శరీరం, గంభీరమైన గర్జన, ఎర్రని మంటల వలె ఉన్న కళ్ళు, ఉలిక్కిపాటుకు గురిచేసే రూపం ఈ విధంగా ఉంది. అది సాయంత్ర సమయం, అర్ధరాత్రి కాదు, అర్ధపగలు కాదు. అది రాజు యొక్క ద్వారం, లోపలా కాదు, బయట కాదు, సింహాసనం పైనే, భూమిపై కాదు, ఆకాశంలో కాదు. హిరణ్యకశిపుడిని తన మోకాళ్ల మీద పెట్టుకుని ఆయుధంతో కాదు, తన నఖాలతో చిదిమి చింపి దహనం చేశాడు. అంతేకాదు, నరసింహస్వామి కోపం శాంతించకపోయింది. దేవతలు, బ్రహ్మ, శివుడు కూడా వణికిపోయారు.
నరసింహస్వామిని దేవతలెవ్వరూ శాంతింపచేయలేకపోయారు. అప్పుడే ప్రహ్లాదుడు స్వామి దగ్గరగా వచ్చి మోకాళ్ల మీద వంగి భక్తితో నమస్కరించాడు. చివరికి ప్రహ్లాదుడు తన చిన్న చేతులతో నరసింహస్వామి ఒడిలోంచి గళంతో హత్తుకున్నాడు. స్వామి తన గర్జన ఆపేశాడు. వెంటనే ప్రశాంతంగా మారిపోయారు. ఇది భక్తికి విజయగాథ. ఇది అహంకారానికి శిక్ష, శ్రద్ధకి రక్షణ. నమ్మకం, భక్తి ఉన్న చోట దైవం తప్పకుండా అవతరిస్తాడు. Please subscribe.